వందనాలు. నా పేరు గాబ్రియేలు. దేవుడు నాకు ఇచ్చిన 138 కొత్త పాట. పొరబడుతున్నారు క్రీస్తుని పొరబడుతున్నారు, పొరబడుతున్నారు క్రీస్తుని పొరబడుతున్నారు. మతమే కాదుర క్రైస్తవ్యం, మనిషి కాదుర క్రీస్తేసు. మతమే కాదుర క్రైస్తవ్యం, మనిషి కాదుర క్రీస్తేసు. దైవ కుమారుడు క్రీస్తేసు, సృష్టికర్తర క్రీస్తేసు. దైవ కుమారుడు క్రీస్తేసు, సృష్టికర్తర క్రీస్తేసు. పొరబడుతున్నారు క్రీస్తుని పొరబడుతున్నారు, పొరబడుతున్నారు క్రీస్తుని పొరబడుతున్నారు. క్రీస్తు కొందరికి కాదుర ప్రభువు, అందరికీ ప్రభువుర యేసు. క్రీస్తు కొందరికి కాదుర ప్రభువు, అందరికీ ప్రభువుర యేసు. ఒక్క దేశానికి చెందలేదుర, ఒక వర్గానికి చెందలేదుర. ఒక దేశానికి చెందలేదుర, ఒక వర్గానికి చెందలేదుర. పొరబడుతున్నారు క్రీస్తుని పొరబడుతున్నారు, పొరబడుతున్నారు యేసుని పొరబడుతున్నారు. అందరికీ దేవుడురా, నిన్ను నన్ను కన్న దేవుడురా. అందరికీ దేవుడురా, నిన్ను నన్ను కన్న దేవుడురా. దైవ కుమారుడు క్రీస్తేసు, సృష్టికర్తరా క్రీస్తేసు. దైవ కుమారుడు క్రీస్తేసు, సృష్టికర్తరా క్రీస్తేసు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక దేశానికి, ఒక మతానికి, ఒక వర్గానికి, ఒక కులానికి చెందిన వారు ఎట్టి పరిస్థితుల్లో కాదు. ఆయన సృష్టికర్త, సృష్టికి మూలమైన సృష్టి జగతి పునాది వేసింది ఆయనే. కాబట్టి ఆయన్ని ఒక పరిధికి పరిమితం చేయమాకండి. ఆయన ఒక దేశానికి చెందినవాడు కాదు, ఒక రాష్ట్రానికి చెందినవాడు, ఒక దేశానికి చెందినవాడు, ఒక ఖండానికి చెందినవాడు కాదు, ఒక వర్గానికి, ఒక కులానికి చెందినవాడు కాదు. ఆయన అందరికీ ప్రభు. యేసుక్రీస్తు వారు అందరికీ ప్రభు అని చెప్పి లేఖనం చెప్తుంది. కాబట్టి ప్రభువుని ఆ వర్గానికి, ఆ కులానికి, ఆ దేశానికి, ఆ మతానికి, ఆ ఖండానికి అట్లా అటాచ్ చేయమాకండి. ప్రభు దేవుణ్ణి మనం ఆయన సృష్టించిన సృష్టి ఇదంతా. ఆ సృష్టిలో దేవుడు సృష్టించిన సృష్టిలో సగం ఈయన సాధంటే ఎట్లా కుదురుతుంది? ప్రభు యేసుక్రీస్తు వారు అందరి ప్రభు. కాబట్టి దేవాది దేవుడు, సత్యదేవుడు, జీవంగల దేవుడు, సత్యవంతుడు, పరిశుద్ధుడు, పాపరహితుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక్కరు మాత్రమే. Praise the Lord. Amen.